భూగోళం భగ్గుమంటుందన్నది మీడియా నోట చూయింగ్ గమ్ డైలాగ్లా మారిపోయింది. ప్రతి 2 వారాలకు ఒకసారైనా ఈ భూగోళం భగ్గుమంటుందన్న విషయాన్ని గణాంకాలతో సహా చెప్పుకుంటున్నాం. నిత్యం ఏదో ఒక స్టోరీ చూస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం 190 దేశాలు కాప్ సదస్సుల పేరిట ఈ సమస్యను చర్చించుకుంటూనే ఉన్నాయి. నిర్ణయాలు తీసుకుంటూ తీర్మానాలు చేస్తూనే ఉన్నా ఫలితం మాత్రం మళ్లీ సున్నాయే అని తేలుతుంది. ఏ దేశం కూడా చిత్తశుద్ధితో భూగోళాన్ని చల్లబరిచే పనులు చేయడం లేదు. పరిశ్రమల్లో మార్పులు లేకపోగా ఇంకా వాటి స్థాయిని పంచుకుంటూనే పోతున్నారు. ఎవరికి వారు తామొక్కరే ఈ పాపానికి కారణం కాదని ఎవరికి వారు తాము చర్యలను సమర్థించుకుంటున్నారు. ఈలోగా మరో శాస్త్రీయ నివేదిక బయటకొచ్చింది. ముంచుకొస్తున్న ప్రమాదాన్ని మళ్లీ గుర్తు చేసింది. గత 150 ఏళ్లలో ఎన్నడూ లేనంత అధిక ఉష్ణోగ్రత గత సంవత్సరం నమోదైనట్లు తేల్చేసింది. ఇప్పుడు 2024లోనూ అంతకన్నా పెద్ద రికార్డులే నమోదవుతాయన్న అంచనాలు జనాన్ని కలవరపెడుతున్నాయి. రకరకాల ప్రకృతి ప్రకోపాలకు పర్యావరణ విధ్వంసమే కారణమని చెప్పడం జరిగింది. గమ్మత్తేమిటంటే ఎప్పుడూ 40 అడుగుల వరకు మంచు పేరుకుపోయే కాశ్మీర్లోని గుల్మర్గ్ ప్రాంతంలో ఈసారి 5-6 అడుగుల మేరకు మంచు కురిసింది. దాన్ని బట్టి చూస్తే ఎల్నినో ప్రభావం మన దేశంలో ప్రత్యక్షంగా కనిపించింది. ఇది భూగోళం మండిపోతుందనడానికి ఓ సర్టిఫికెట్ లాంటి ఉదంతం. అటు ఎంటార్కిటిక్ ప్రాంతంలో ఓ అతిపెద్ద మంచుకొండ మూలాలు కరిగిపోయి సముద్రంలో కదులుతుండడం విపరీత పరిణామం. ఇలా ఇంత పెద్ద మంచుకొండ ఇలా కరిగిపోతూ ముందుకు రావడం చరిత్రలో ఎన్నడూ జరగలేదు. ఆ మధ్య వెలువడిన ప్రపంచ వాతావరణ సంస్థ తాత్కాలిక నివేదికతో పాటు తాజాగా మంగళవారం యూరోపియన్ యూనియన్ కు చెందిన వాతావరణ పర్యవేక్షణ సంస్థ కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ సైతం ఆ సంగతి నిర్ధారణ చేసింది. ఒకప్పుడు 2016 సంవత్సరాన్ని అత్యధిక ఉష్ణోగ్రతలు కనబరిచిన భుగభుగల నామ సంవత్సరంగా నమోదైతే ఇప్పుడు ఆ రికార్డును 2023 సంవత్సరం బద్దలు కొట్టింది. అంతకన్నా గణనీయమైన తేడాతో ఆ అపకీర్తి కిరీటాన్ని 2023 సంవత్సరం దక్కించుకుంది. భూ విజ్ఞాన సాక్ష్యాధారాలు, ఉపగ్రహాల నుంచి వచ్చే సమాచారాలను క్రోడీకరించి చూస్తే దాదాపు 1,00,000 సంవత్సరాల్లో అధిక వేడిమి గల ఏడాది ఇదేనని కూడా నాసా చెబుతుంది. ఇది నిజానికి ఉక్రెయిన్ రష్యా యుద్ధం కన్నా, ఇజ్రాయెల్ గాజాపై చేస్తున్న రాకెట్ దాడుల కన్నా భయంకరమైన వార్త. దేశాలు మొద్దు నిద్రను వదిలించాల్సిన సమాచారం. కానీ ప్రపంచవ్యాప్తంగా యథేచ్ఛగా సాగుతున్న గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాల విడుదల ఏమాత్రం తగ్గడం లేదు. అందుకే భూతాపం ఇంతగా పెరిగిందని శాస్త్రవేత్తలకు స్పష్టంగా తెలుసు. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే రానున్న సంవత్సరాల్లో భూగోళం అంతకంతకు వేడెక్కిపోవడంతో పాత రికార్డులు తుడిచిపెట్టుకుపోతాయి. 2024 సైతం అత్యధిక భూతాప సంవత్సరం కావచ్చన్న అంచనాలు మరింత వణుకు పుట్టిస్తున్నాయి. పారిశ్రామికీకరణ ముందు నాటితో పోలిస్తే 2 డిగ్రీల సెల్సియస్ కు మించి ప్రపంచ ఉష్ణోగ్రత పెరగకుండా చూసుకోవాలన్నది ప్రపంచం ముందున్న లక్ష్యం. 8 ఏళ్ల క్రితం పారిస్ లో జరిగిన COP21లో ఈ మేరకు ప్రపంచ దేశాలు ప్రతిజ్ఞలు చేశాయి. వీలుంటే 1.5 డిగ్రీల సెల్సియస్ దాటకుండా చూసుకోవాలని, అందుకు అంతా ఏకమై శ్రమించాలని తీర్మానించాయి. కానీ ఏమైంది?
ప్యారిస్ ఒప్పందం తర్వాత వరుసగా ఏటేటా వాతావరణ విపరిణామ ఘటనలు పెరుగుతూనే ఉన్నాయి. సముద్రాలు మండుతున్నాయంటే ఆశ్చర్యం వేయకుండా ఉండదు. పర్యావరణ మార్పుకు సంబంధించి ఈ 1.5 డిగ్రీల సెల్సియస్ అనే హద్దు ఇప్పటికే దాటిపోయామన్న వార్తలు కూడా వస్తున్నాయి. అందుకే గడిచిన 2023లో భూగోళం భగభగమని మండిపోయింది. ఆస్ట్రేలియా, యూకే లాంటి యూరోపియన్ దేశాల్లో జనం హీట్ వేవ్ కారణంగా అల్లాడిపోయారు. రహదారులపై తారు కరిగిపోయింది. అడవులు మండిపోయి బూడిదయ్యాయి. నగరాలు వాయు కాలుష్యాలతో సతమతమవుతున్నాయి. ఉష్ణోగ్రతల పెంపు ప్రమాదకర స్థాయికి చేరిపోయింది. ప్రతిరోజు 1850 నుంచి 1900 మధ్య కాలం కన్నా కనీసం 1 డిగ్రీ అధిక తాపం నమోదవుతూ వస్తుంది. గత సంవత్సరం జూన్లో మొదలై డిసెంబర్ దాకా ప్రతి నెల గరిష్ట వేడిమి మాసంగా రికార్డవుతూ వచ్చింది. ఏడాదిలో సగం రోజులు ఎప్పటికన్నా 1.5 డిగ్రీలు ఎక్కువ వేడి నమోదైంది. నవంబర్ నెలలో ఓ 2 రోజులైతే ఏకంగా 2 డిగ్రీల హద్దును కూడా దాటిపోయింది. భూతాపం లెక్కల రికార్డ్ చేయడం మొదలుపెట్టాక గత 150 ఏళ్లలో ఎన్నడూ లేనంత వేడిమి గల సంవత్సరంగా 2023 రికార్డుల్లోకి చేరిపోయింది. ఈ సంగతులు ఆందోళన కలిగిస్తుంటే ఇంతకన్నా భయపడుతున్న విషయం మరొకటి ఉంది. వచ్చే 12 నెలల్లో భూగోళం 1.5 డిగ్రీల మార్కును సైతం దాటేసే ప్రమాదం ఉందట. సిసిసిఎస్ శాస్త్రవేత్తలే ఆ విషయాన్ని ప్రస్తావించారు. అంటే 2024 సంవత్సరం కూడా 2023తో పోటీ పడి ఉడికించబోతుందన్నమాట. ఒక పక్క రికార్డు స్థాయిలో పరిశ్రమల నుంచి కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలు, మరో పక్క సహజ వాతావరణ పరిణామమైన ఎల్ నినో, వీటికి తోడు సూర్యుడి నుంచి అసహజంగా విడుదలవుతున్న ఉద్గారాలు, సౌర తుఫాన్లు భూగోళంపై ఉష్ణోగ్రతలు ఇంతగా పెరగడానికి ప్రాథమిక కారణాలుగా మారుతున్నాయి. సూర్యుణ్ణి మనం కంట్రోల్ చేయలేం, కానీ దేశాల్లోని పరిశ్రమల మధ్య పోటీ పడుతూ విడుదల చేస్తున్న కాలుష్యాలను కంట్రోల్ చేయడం మనం చేయలేని పని మాత్రం కాదు. ఈ అధిక ఉష్ణోగ్రతల దెబ్బతో వడగాల్పులు, వరదలు, కార్చిచ్చులు ఎంత భీభత్సం సృష్టిస్తున్నాయో మనం గత సంవత్సరం అనేక దేశాల్లో ప్రత్యక్షంగా చూసాం. ఈ పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా ప్రాణికోటి ఆయువు తీస్తున్నాయి, జీవనోపాధి దెబ్బతీస్తున్నాయి. అమెరికా, ఐరోపాల్లో ఈ మధ్య చెలరేగిన వేడిగాలులు లాంటి వాతావరణ విపరిణామాలు సైతం మానవ తప్పిదాలతో పెరిగిన భూతాపం వల్లనే అంటే అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. WMO, CCCSలే కాదు, వందలాది శాస్త్రీయ అధ్యయనాలు ప్రమాదాన్ని అద్దంలో చూపిస్తున్నాయి. జపాన్కు చెందిన మరో వాతావరణ సంస్థ విడిగా చేసిన మరో విశ్లేషణ ఫలితాలు ఇలానే ఉన్నాయి. పరిస్థితి తీవ్రతను కేవలం మీడియా సంస్థలే గుర్తించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు పదే పదే హెచ్చరించడం జరుగుతుంది. మీరు నమ్మలేరు కానీ ఒక డిగ్రీలో 10వ వంతు మేర భూతాపం పెరిగిన వడగాల్పులు, తుఫాన్లు తీవ్రమవుతాయి, సముద్ర మట్టాలు పెరుగుతాయి, హిమానీ నదాలు త్వరగా కరిగి నీరవుతాయి. ఈ పరిణామంతో పుట్టుకు వచ్చే జలం తీర ప్రాంతాలను తుడిచిపెట్టుకుపోయేలా చేస్తాయి. ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా గత సంవత్సరం అనుభవంలోకి వచ్చాయి. Iran, China, Greece, Spain, Texas, America దక్షిణ ప్రాంతాలు హీట్ వేవ్ తో ఉడికిపోయాయి. కెనడాలో విధ్వంసకరమైన కార్చిచ్చులు రగిలాయి.
సముద్ర ఉష్ణోగ్రతలు మునుపెన్నడూ లేనంత పెరిగి సముద్ర వడగాల్పులు వీచాయి. వేసవిలోనూ శీతాకాలంలోనూ అంటార్క్టికా సముద్ర తీరాలు వెంట మంచు గడ్డ కట్టడం తగ్గిపోయింది. కాశ్మీర్లో మనం ఈ వారం అది గ్రహించాం. మంచు కురవడం గుల్మర్గ్ ప్రాంతంలో రికార్డు స్థాయిలో పడిపోయింది. ఇవన్నీ ప్రకృతి మోగిస్తున్న ప్రమాద ఘంటికలేనని ఎవరూ గ్రహించడం లేదు. పెరుగుతున్న భూతాపాన్ని నివారించడానికి ఇకనైనా చిత్తశుద్ధితో సంకల్పించాలి. విపరీత ఘటనల్ని నివారించాలంటే అత్యవసరంగా ఆర్థిక వ్యవస్థను కార్బన్ రహిత దిశగా నడిపించాలి. పర్యావరణ సమాచారాన్ని, జ్ఞానాన్ని ఆసరాగా చేసుకుని భవిష్యత్తు వైపు అడుగులేయాలి. భూగోళంపై జీవకోటి ప్రాణాధార వ్యవస్థలు అమితంగా దెబ్బతిన్నాయని, ఇప్పటికే సురక్షిత వలయం నుంచి మానవాళి బయటకు వచ్చిందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇకనైనా ప్రపంచ దేశాలు తమ నిర్లక్ష్యాన్ని వీడి వాతావరణ మార్పులపై కార్యాచరణకు దిగాలి. శిలాజ ఇంధనాలు వినియోగాన్ని గణనీయంగా తగ్గించడంలో మీనమేషాలు లెక్కించడం మానవాళికి శ్రేయస్కరం కాదు. అగ్రరాజ్యాలు సహా అన్నీ ఆ పనికి దిగాలి. వీలైనంత త్వరగా నెట్ జీరో స్థాయి చేరి జీవనయోగ్యమైన వాతావరణాన్ని పరిరక్షించుకోవాలి. లేదంటే రాబోయే సంవత్సరాలు 2023ను కూడా దాటిపోయే ప్రమాదం తప్పదు. ఆ పరిస్థితి గాని వస్తే అది అత్యంత ఘోరంగా ఉంటుంది. మానవాళి చేతులారా చేస్తున్న స్వయంకృతాపరాధమే అవుతుంది.